గౌరవులైన వైఎస్ఆర్సిపి రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, జిల్లా అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి గారికి నా పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తాను.
ఎవరు తప్పు చేసినారని పార్టీకి రాజీనామా ఇచ్చినారు? జగన్మోహన్ రెడ్డి గారిని కలవడము, మా కౌన్సిల్ అందరూ కలిసిపోవడం అది నేరమా? జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం నేరమా?
మరి పార్టీ తరపున ఉంటే ఏమన్నా నాకు సాయం చేసినారా? పార్టీకి ఏమన్నా నాకు ముందుండి వాళ్ళు ఏమన్నా పెట్టినారా?
ఇది వ్యాపారం కాదు, రాజకీయ వ్యాపారం కాదు. వ్యాపారం అయితే లావాదేవీలు ఇవన్నీ ఉంటాయి.
నిన్న కొన్ని కారణాల వల్ల నేను క్యాంపుకు కూడా తీసుకుపోయిన కౌన్సిలర్లు అందరినీ, వాళ్ళకు నా ఆ బరువు అంతా నేనే మోసిన. ఎవరు పార్టీ కానీ పెద్దలు కానీ దానికి సహకరించలే. నేనే అందరినీ చేసుకొని వాళ్ళందరినీ కూడా నా అంపడి ఉండేటట్టుగా చేసుకున్నా.
ఆయన ఇది ఒకటే ఎలక్షన్ కదా పెట్టుకుంది. నేను ఎన్ని ఎలక్షన్ చేసిన? 9 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసిన, 2 సార్లు సర్టి పోటీ చేసిన, గెలుస్తాం ఓడతాం. నేను ఎవరితో చెప్పుకోవాలా? పార్టీ అన్నిటికీ నువ్వు 10 కోట్లు పెట్టు, 10 కోట్లు పెట్టు, పార్టీ బీఫారం లేకుండా గెలుస్తావా? పార్టీ బీఫారం లేకుండా పెడితే గెలుస్తావా? చెప్పను. ఇండిపెండెంట్ గెలిచే ధైర్యం ఉందా? అంతకంటే ఇంకేం కావాలి? పార్టీ అండ అధికారంలో ఉండేది. ఆ రోజు నీకు ఈక్వల్, ఒకవేళ వాళ్ళంతా ఇదే ఎదిగినా నువ్వు ఏ పరిస్థితిలో చైర్మన్ అయినా నువ్వు అర్థం చేసుకో. పార్టీ లేకపోతే, ప్రభుత్వం లేకపోతే నువ్వు ఏందివా?
పార్టీలో ఉండి నేను చైర్మన్ పదవి ఉండాలనే నేను కోరుకున్నా. మరి ఇప్పుడు ఉన్నట్టుండి నా కౌన్సిలర్ని తీసుకుపోయినారు కాబట్టే ఆ బాధతోనే ఇప్పుడు నాకు తెలియకుండా తీసుకుపోయినాడు కాబట్టి రఘురామ్ రెడ్డి నేను ఈరోజు రాజీనామాకు సిద్ధపడి రాజీనామా చేసిన.
నా కౌన్సిలర్లు అంటాడు, నా కౌన్సిలర్లు అంటారు. అంటే ఇది పార్టీ కౌన్సిలర్లు. అసలు పార్టీ బీఫార్మ్ ఇచ్చింది, గెలిపించింది. పార్టీ విధేయులుగా ఉంటారు కానీ నీకు విధేయులు కాదు వాళ్ళు. నా అంటే ఈ పొద్దు మేము చెప్పేది ఒకటే, నేను పార్టీ పాడచ్చు, ఆయన పార్టీ పాడచ్చు, ఏదైనా కానీ మీరంతా పార్టీకి లాయల్గా ఉన్నాయి. ఒక పార్టీ బీఫార్మ్ మీద టికెట్ ఇచ్చి గెలిపించిన తర్వాత ఆ పదవీ కాలం ఉన్న రోజులు పార్టీకి లాయల్గా ఉండాల్సిన బాధ్యత, నైతిక బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది.
మరి దాన్ని డివియేట్ అయ్యి పార్టీ మారినట్టు కన్నా ఇంకా అది మైదుకూరు మున్సిపాలిటీ ప్రజలే అర్థం చేసుకోవాలి. ఎందుకను పార్టీ మారాల్సిన పని వస్తుంది. పోనీ ఎందుకను రాజీనామా చేయాల్సింది నెంబర్ వన్, దీంతో పార్టీ తర్వాత సంగతి.
మరి 3 నెలలు అయింది జగన్మోహన్ రెడ్డి గారిని కలిపిమని కౌన్సిలర్లు అందరం పోయి చెప్పినాం, అడిగినాం. అడిగితే 3 నెలల నుంచి కలిపిన వ్యక్తి ఈరోజు తెల్లవారుజామున మాజీ ఎమ్మెల్యే గారు వచ్చి మైదుకూరులో ఉండి మరి మా కౌన్సిలర్లను 8 మందిని జగన్మోహన్ రెడ్డి గారికి తీసుకుపోవడం జరిగింది. మరి నాకు తెలియకుండా రఘురామరెడ్డి నా కౌన్సిలర్లను తీసుకుపోవాల్సిన అవసరం ఏముంది?
3 నెలలు కదా, సంవత్సరం అయింది. నువ్వు నా మొహం చూసావా, నువ్వు నీ మొహం నేను చూసానా? ఒక్క సంవత్సరం ఇది ఎలక్షన్ అయిపోయినప్పటి నుంచి. పోనీ నన్ను వచ్చి అడిగినా పిలిచి వస్తా వస్తావని చెప్పేసి, అంటే అంత పచ్చి అబద్ధాలు చెప్పాల్సిన అవసరం ఏమొచ్చింది? ఓకే, కార్యకర్తలు ఎంతోమంది పోతున్నారు, కలుస్తా ఉన్నారు జగన్ను. పులేంద్ర వచ్చిన వాడితో అడిగిపోతున్నాడు. ఇటు రవి ఎల్లంపలే ఇడో 20 సార్లు పోయి వచ్చినాడు. నువ్వు ఒక చైర్మన్గా జగన్మోహన్ నిజంగా నువ్వు మనస్ఫూర్తిగా కలవాలనుకుంటే కానీ ఎప్పుడైనా విజయవాడ వెళ్తే కానీ నీకు ఆ ప్రోటోకాల్ ఉంది. ఒక చైర్మన్గా నేను రెస్పెక్ట్ ఇస్తాను, కలుస్తారు. పులేంద్ర గిట్ట వస్తే నెలకోసారి వస్తాను అన్నాడు. ఆడైనా కలిసి ఉండొచ్చు, చెప్పవచ్చు. మరి నిజంగా పోనీ అది కూడా ఇప్పుడు ఈ యొక్క 2 మాసాలు అవుతుంది. ఏది అవిశ్వాస తీర్మానం వచ్చి మాత్రమే జగన్మోహన్ రెడ్డి కానీ అవినాష్ గారిని గుర్తొస్తున్నాడు. అంతకుముందు 10 నెలల్లో ఏ పొద్దుైనా నువ్వు అవినాష్ రెడ్డి కాడికి పోయినావా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలని ఏమన్నా అనుకున్నావా, అడిగావా ఎవరినన్నా?